Friends, welcome back to our channel me smart Varshini Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్, మా అమ్మాయి నిన్న వెళ్ళింది, ఈరోజు మేము వెళ్తున్నాము. ఇప్పుడు ఈవినింగ్ 6:30 అయింది, ఇప్పుడు బయలుదేరాము. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే మా అన్నయ్యకి మ్యారేజ్ సెట్ అయింది, అందుకని రేపు పసుపు ఫంక్షన్. అంటే మా వైపు పసుపు ఫంక్షన్ని పసుపు దంచడం అంటారు, అందుకని వెళ్తున్నాం. ఇది మరుసటి రోజు అమ్మ ఉదయాన్నే 4:30కి లేచి స్నానం అది చేసి పూజ అది చేసుకుంది. తర్వాత మేము కూడా లేచి స్నానాలు అవి చేసాము. మా అమ్మకి ఫస్ట్ అన్నయ్య, తర్వాత నేను, తర్వాత తమ్ముడు, ముగ్గురం పిల్లలు. ఇప్పుడు అన్నయ్యకి మ్యారేజ్ సెట్ అయింది. ఏప్రిల్ 23న అన్నయ్యకి మ్యారేజ్. రేపు ఈరోజు పసుపు ఫంక్షన్, అందుకనే మేము వచ్చాం. తర్వాత పక్కన అదే ఇంటి పక్కన వాళ్ళందరినీ పిలిచి పేరెంట్ వాళ్ళు వచ్చి అది రోల్ ఉంది కదా, ఆ రోల్ని శుభ్రంగా కడిగి పసుపు అది శుభ్రంగా రాసి తర్వాత బొట్లు, కుంకుమతో బొట్లు అవి పెడతారు. దీంట్లోనే పసుపు అది కూడా దంచుతారు. పెళ్ళయ్యే వరకు ఈ రోల్ని ఇలాగే ఒక పక్కన పెట్టి ఉంచుతాం. మా సైడ్ ఇలాగే చేస్తారు. తర్వాత ముహూర్తం టైం అయింది. ముహూర్తం ప్రకారమే పసుపు అది దంచాలి. ఇప్పుడు టైం అయింది, ఒక్కొక్కరు వచ్చి పసుపు అది దంచుతున్నారు. వీళ్ళు మా పిన్నాళ్ళు, మా చిన్నాన్న వాళ్ళ ఆవిడాలును. వీళ్ళు వేరే ఊరు నుంచి పసుపు ఫంక్షన్ అని అమ్మాలు పిలిస్తే వీళ్ళు కూడా వచ్చారు. తర్వాత ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వచ్చి పసుపు అది దంచి తర్వాత పక్కన ధాన్యం మూటతో ధాన్యం పెడతారు. పసుపు ఒకసారి దంచి తర్వాత ధాన్యంలో కూడా ఒక్కొక్కసారి దంచుతారు. ఆ ధాన్యాన్నే మళ్ళీ మిల్లు దగ్గరికి పట్టుకెళ్ళి బియ్యంగా అడిచి అవే తరంబరాలు బియ్యం కింద వాడతారు, పెళ్ళిలో యూజ్ చేస్తారు. ఈ పసుపుని కూడా పెళ్ళిలో యూజ్ చేస్తారు ఒక పక్కన పెట్టి. తర్వాత పసుపు అలా దంచిన తర్వాత ఒక్కొక్కరికి ఇక్కడ తాంబూలాలు అవి ఇస్తున్నారు. ఈవిడ మా అమ్మమ్మ పెద్దవిడ, పక్కన మా పిన్ని తాంబూలాలు అవి ఇస్తుంది.
ఈ పక్కన ఇవి పెసలు ఇలాగ వచ్చిన వాళ్ళు అవి దంచిన తర్వాత పెసలు అలాగా ఇసురుతారు. పప్పులా చేసి దాన్ని కూడా పెళ్ళిలోనే యూజ్ చేస్తారు ఆ పప్పుని కూడా. ఇలా దంచిన పసుపుని ఇలాగ జల్లెడతో జల్లించి పసుపు తీసి పెళ్ళిలో యూజ్ చేసుకుంటాం. పసుపు ఫంక్షన్ అయిన తర్వాత పందిరాట కూడా ఉంటుంది, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.